Hi friends, welcome back to our channel Ram telugu tech. So ఈరోజు మనం జియో ఎయిర్ ఫైబర్ గురించి తెలుసుకుందాము. సో వర్షాకాలంలో అయితే దీనికి చాలా ప్రాబ్లం ఉంది, మనకు అసలు రావట్లేదు, నెట్ షార్ట్ సర్క్యూట్ అవుతుందని చెప్పి నేను షార్ట్లో పెట్టాను కదా. సో దానికోసం నేను ఆన్లైన్లో అయితే దీనికోసం కంప్లైంట్స్ అయితే పెట్టాను. జియో యాప్ ద్వారా మనము మన యొక్క జియో ఎయిర్ ఫైబర్ కోసం అయితే కంప్లైంట్ అయితే రేజ్ చేయవచ్చు. సో దాని తర్వాత ఏంటంటే వాళ్ళు మనకు ఒక టైం అనేది షెడ్యూల్ సెట్ చేసి వాళ్ళు ఒక టెక్నీషియన్ అయితే పంపించారు. సో వచ్చిన తర్వాత మేము చూసాము. చూసినట్లయితే ఈ వర్షాకాలము పైన మనకి ఎట్లా ఏదైతే రిసీవర్ బాక్స్ అనేది సెట్ చేస్తారో ఆ బాక్స్లో నుంచి వాటర్ అనేది ఈ కేబుల్ ద్వారా వచ్చేసి ఆ అడాప్టర్కి జా జాయిన్ అవుతుంది. సో దానివల్ల ఏంటంటే షార్ట్ సర్క్యూట్ అవుతుంది. నిన్న కూడా నేను చెప్పాను కదా, సో మన షార్ట్స్లో కూడా నేను పెట్టాను. సో ఇదేంటంటే ఇప్పుడు వర్షాకాలం అనేది చాలా ప్రాబ్లం ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే రిసీవర్స్, వైర్స్, కేబుల్స్ ఉండేది కదరా బాబు అని చెప్పి మనం ఎయిర్ ఫైబర్ వైర్లెస్ది పెట్టుకుంటే తీరా ఇది కూడా ఇలాగే ప్రాబ్లం ఉంది. సో దీనికి ఏంటంటే చూసారు కదా, ఆ టెక్నీషియన్ వచ్చి దీంట్లో ఉన్న వాటర్ అయితే ముందు తీసేశారు. సో చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఆయన అక్కడ కట్ చేసినప్పుడు వాటర్ డ్రాప్స్ అయితే పడుతున్నాయి, మీరు గమనించవచ్చు. సో చూసారు కదా, సో ఈ వాటర్ అనేది మనకు కంప్లీట్గా పవర్ సర్క్యూట్కి వెళ్ళే అడాప్టర్కి అయితే జాయిన్ అవుతుంది. సో అక్కడైతే ఈ వాటర్ అనేది షార్ట్ సర్క్యూట్ అయ్యి మనకు బ్లింక్ అవుతుంది, బ్లింక్ అయ్యి బ్లింక్ అయ్యి ఆ సెటప్ బాక్స్ అనేది కంప్లీట్గా టీవీ రావట్లేదు. అదేవిధంగా మనకు వైఫై కూడా రావట్లేదు. సో అతను అక్కడ ఒక దగ్గర ఓపెన్ చేసి అక్కడ నుంచి వాటర్ అయితే తీయడం జరిగింది. ఆ వాటర్ తీసిన తర్వాత మళ్ళీ ఆ జాయింట్ అనేది చేయాలి. సో చూద్దాము. సో ప్రాబ్లం ఏంటంటే ఈ వర్షాకాలమే ఇలా వస్తుందా, మామూలు కాలంలో కూడా ఇలా ఉంటుందా అంటే ఓన్లీ వర్షాకాలమే వస్తుందని చెప్తున్నారు. సో దానికి ఏంటంటే వాటర్ అనేది కంపల్సరీగా మరి ఎక్కడి నుంచి వస్తుందో ఏందో తెలియట్లేదు. వాళ్ళు ఏంటంటే ఆటోమేటిక్గా వర్షం ఉన్నప్పుడు జల్లు కానీ లేదా ఏదన్నా సెటప్ బాక్స్ ద్వారా అయితే పోతుందని చెప్తున్నారు. సో వాటర్ అయితే ఈ రకంగా కంప్లీట్గా తీసిన తర్వాత మళ్ళీ రీజాయిన్ కోసము ఆ పార్ట్ని అయితే కట్ చేసి వైర్ని మళ్ళీ ఇన్స్టాలేషన్ చేస్తున్నారు. సో మనకు ఈ వైర్లో మనకు దాదాపుగా ఒక సెవెన్ వైర్స్ ఉంటాయి, ఏడు రకాల వైర్స్ ఉంటాయి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. సో మనం సెట్ చేసేటప్పుడు కూడా ఈ కేబుల్ అనేది యాజ్ టీజ్గా ఆ పిన్లో ప్రతి ప్రతి ఆర్డర్లో అంటే ఒక ఆల్ఫా ఆర్డర్ ప్రకారం పెట్టుకున్నట్టయితేనే మనకి పైనుంచి రిసీవర్ ద్వారా అయితే మనకి నెట్ అనేది వస్తుంది. ఈ వైర్ ఏదో ఏ వైర్ అయినా కూడా మనకు దాని ఆర్డర్ అనేది చేంజ్ అయిపోయినప్పుడు మాత్రం కంపల్సరీగా రాదు. ఒకసారి మీరు గమనించుకోండి, మీ టెక్నీషియన్ ఎవరైనా వచ్చినప్పుడు కంప్లీట్గా అబ్జర్వ్ చేయండి. మనం ఏదైనా తీసి దాన్ని ప్రయత్నం చేద్దాం అనుకుంటే మన వల్ల అయితే ఆ జాయింట్ అనేది కుదరదు. కంపల్సరీగా టెక్నీషియన్స్ మాత్రమే చేయాలి అది. ఎందుకంటే దానికి వేరే కటింగ్ బ్లేడ్స్ కానీ లేకపోతే వాటి యొక్క టూల్స్ కానీ వేరేగా ఉంటాయి. సో ఈ పిన్ అయితే ఇది సాకెట్ పిన్ ఇది. సో ఇదేంటంటే ఈ మనకున్న ఐదు రకాల పిన్స్లో ఉన్న వైర్లు అన్నీ కూడా దీంట్లో ఇన్స్టాలేషన్ ఎగ్జాక్ట్గా ఇన్స్టాల్ అవ్వాలి. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాతనే ఆ ఫిట్టింగ్ అనేది మనకి రిసీవర్ అయితే పైనుంచి జియో బాక్స్ ద్వారా రిసీవర్ వస్తుంది. అక్కడ నుంచి మనకి ఈ వైఫై అయితే వస్తుంది. సో వర్షాకాలం అయితే చాలామంది ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేయవచ్చు. సో ఈ వీడియో చేయడానికి ప్రాబ్లం ఇంకా మనం మెయిన్ కారణం ఏంటంటే మనం తెలియక ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల టీవీలు కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా అప్పుడప్పుడు మీరు ఈ అడాప్టర్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండండి వర్షాకాలం మెయిన్గా. ఎందుకంటే మనం ఈ వైర్లన్నీ కూడా మనకి ఉన్న కేబుల్ నుంచి ఆ పైపుల ద్వారా మాత్రమే మన కిందికి లాగుతుంటాం కాబట్టి దాంట్లో మనకు కేబుల్స్ ఉంటాయి, పవర్ సప్లై ఉంటుంది, అన్ని అన్ని వైర్లు ఉంటాయి కాబట్టి సో ఈ రకంగా ఏదైనా కట్ అయి ఉన్నప్పుడు వాటర్ అనేది లీకేజ్ కూడా ఉండి ఈ షార్ట్ సర్క్యూట్ అయితే అవ్వచ్చు.
సో చూసారు కదా, మనకైతే అడాప్టర్ దానివల్లే కాలిపోయింది. ఆయన కంప్లీట్గా టెక్నీషియన్ అబ్జర్వ్ చేస్తున్నాడు, లైట్ వేసి మరి అబ్జర్వ్ చేస్తున్నారు. సో దాని లీడ్స్ అయితే షార్ట్ అయిపోయినాయండి, కొత్తది మార్చాల్సిందే అంటున్నారు. సో అదే రకంగా దాని కింద పడేసి కొత్తది తీసుకొచ్చారు. కొత్తది ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత కొంతవరకు అయితే వాటర్ ప్రాబ్లం అయితే లేదు. దాన్ని కంప్లీట్గా ఇన్స్టాలేషన్ కూడా వైర్ ద్వారా సెట్ చేశారు. సో దాని దాని తర్వాత మనము ఆ సిగ్నల్ అనేది రావడం గమనించాము. సో ఇది ఫ్రెండ్స్, ఈ రకంగా మనం ఏంటంటే తెలియకుండా ఎందుకు షార్ట్ సర్క్యూట్ అవుతుందో అనుకుంటాము, దానికి చాలా కారణాలు ఉంటాయి. ఏదైనా కానీ ఇలాంటి టెక్నికల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్లీ మనకు నెట్ అయితే వచ్చేసింది.
Telugu movie.
Thank you friends, thank you for watching.